ఈ నెల 22న అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కోసం యావత్ దేశమే ఎదురుచూస్తోంది. ఇప్పటికే గర్భగుడికి చేరుకున్న ram lalla విగ్రహం ఒక్కరోజులోనే వివిధ రకాలుగా సాక్షాత్కారమిచ్చింది. ఉదయం విగ్రహం మొత్తం వస్త్రంతో కప్పివేసి ఉంచగా మధ్యాహ్నానికి కళ్ళు మినహా మిగిలిన విగ్రహం కనిపించేలా ఉంచారు. సాయంత్రానికి స్వామివారి నిజరూప దర్శనం కలిగేలా విగ్రహంపై ఉంచిన వస్త్రాలను తొలగించారు. ఈ నెల 22న బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరగనుండగా అంతకంటే ముందే రాముడి రూపం ప్రపంచానికి కనువిందు చేస్తోంది. 4 అడుగుల పొడవు, 150 కిలోల బరువైన అయోధ్య రాముడి విగ్రహం ఇది. నల్లని తామర పువ్వుపై నిలబడినట్లుగా 5 ఏళ్ల పసిబాలుడి రూపంలో ఉన్న ఈ బాలరాముడిని ram lalla అని పిలుస్తారు.